ఇంకొకటి కూడా విన్నాము, ఇంతవరకు అక్కడ కరెంటు బిల్లులు కూడా చెల్లించని వారు ఉన్నారు. అలాగే ఇప్పుడు మనకి బైక్స్ పైన వెళ్తున్నప్పుడు ఫొటోస్ తీసి అవి పెండింగ్ చెలాన్స్ కూడా వాళ్ళు చెల్లించడానికి ఎటువంటి సముఖత చూపించారు. వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని వ్యతిరేకిస్తూనే ఉంటారు, ఎన్ని ఫోటోలైనా తీసుకుంటారు. బట్ మన వాళ్ళ దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే కనీసం బిల్లు కూడా పంపించారు వాళ్ళకి. ఎందుకు?
ఇది రాక్షస రాజకీయం అంటారు చూడు తల్లి. ఎవరైతే ముస్లింలు కట్టడం లేదో బిల్లులు, వాళ్ళకు కట్టే స్తోమత నిజంగానే లేదు. దానికి వీళ్ళు స్తోమతను పెంచకుండా దుర్మార్గంగా బిల్లుని వేవ్ చేస్తున్నారు, which is illegal, చట్ట విరుద్ధమైన పని.
ఇప్పటి వరకు కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా బిల్లును కట్టని ఇల్లులు, కరెంటు బిల్లులు కట్టని ఇల్లులు.
ఉన్నాయమ్మా, ఉన్నాయి. మొన్న రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారు చెప్పారు కదా, 500-600 కోట్ల పైన ఉన్నాయి డబ్బులు అని. బిల్లులు వాళ్ళకి ఫస్ట్ కాళ్ళ మీద నిలబడే శక్తిని, ఆర్థిక పరిస్థితిని వాళ్ళని కనుక మనం అభివృద్ధి చేస్తే మనిషికి ఒక ఆత్మాభిమానం అనేది పెరుగుతుంది.
సో దాన్ని మీరు ఎలా మార్చేయాలనుకుంటున్నారు?
మీరు నేను ఎలక్ట్రికల్ బిల్లు కట్టకుండా మానేయం. ఎప్పుడైతే ఒక వ్యక్తికి 18,000, 20,000, 25,000 ఉద్యోగాలు ఉండి ఇళ్లలో స్థిరపడితే అవమానం అనే సమస్య మొదలవుతుంది తల్లి. ఆత్మాభిమానానికి సంబంధించింది. ఆత్మాభిమానంలో వాడు ఇంటికి వచ్చి స్కూటర్ గిటర్ కొనుక్కొని ఉంటాడు. నువ్వు వచ్చి 500 రూపాయగా బిల్ క్యూ నే పే కర్ రహే అని అంటే వాడు नहीं भाई पे करेंगे, क्योंकि बात सम्मान की है, बात अब कमाने लग गए आप, खुद के पैरों पे ठहरने लग गए, అది ఇంపార్టెంట్. కాబట్టి ఒక వ్యక్తి ఎందుకు కట్టడం లేదు, ఎవరు కట్టనివ్వడం లేదు అనేది అర్థం చేసుకొని అది నిర్మూలించాలి.
అలాగే అక్కడ షాప్స్ మనకి ఎక్కడ చూసినా ఇప్పుడు లాక్డౌన్ తర్వాత నుండి కానీ మనకు తర్వాత ముందు నుండి కూడా ఒక 10 o'clock వరకు షాప్స్ అన్ని క్లోజ్ చేస్తారు. మరి వాళ్ళు మాత్రం తెల్లవార్లు ఉంచుకోవడానికి ఏం రైట్స్ ఉన్నాయి?
యాక్చువల్లీ చట్ట ప్రకారంగా వీళ్ళకు రైట్స్ లేవు. ఇది ఒక చాలా పెద్ద స్కామ్ నా ఉద్దేశంలో. రాత్రంతా ఉంచేయడం, ఆ మగపిల్లలు మగవాళ్ళు బలాదూర్లుగా పాపం తిరిగేయడం, పొద్దున నిద్ర లేవకపోవడం, ఉద్యోగాలకు పోకపోవడం, ఈ బాధంతా తిరిగి మళ్ళీ ఆడదాని మీద పడ్డం, మళ్ళీ ఆడ మనిషిని బయటికి పోనీకపోవడం, అమ్ముకోవడం, ఇంత చిన్న బిడ్డలను అమ్ముకోవడం, ఇలా జీవన విధానాన్ని గడపడం. ఏమిటమ్మా అది అసలు?
సో మీరు ఇప్పుడు ఇంతకీ పార్టీ కండువా కప్పుకున్నారా లేదా?
అంటే ఇప్పుడు ఇక్కడ లేదని నీ అనుమానమా?
<laughs> లేదు.
తెప్పించమంటావా ఏంట తల్లి? I have Tarun అలా తరుణ్ చుగ్గు గారు వేశారు, మా ఏమంటారు జిల్లా కార్యదర్శులు వేశారు, ఎంతో మంది అన్నదమ్ములు వేశారు.
అంటే ఇంకా కొంతమంది ప్రజలకి తెలియని వాళ్ళకు కూడా తెలియజేయాలనడం నా ఉద్దేశం అమ్మా.
లేలే తల్లి, అందరూ నాకు ఎన్ని కండువాలు పడ్డాయంటే మా బీజేపీ సోదరులందరూ అలా తరుణ్ చుగ్గు గారి దగ్గర నుంచి, మా జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి, మా కార్యకర్తల దగ్గర నుంచి, పెద్దలు, ప్రముఖులు అందరూ నాకు కండువా వేసి నన్ను ఎంతో ఆప్యాయంగా They've invited.
చాలా మందికి కూడా. So old city కూడా అలాగే ఆదరిస్తుందని ఆశిస్తున్నాను.
ఖచ్చితంగా ఆదరిస్తుంది. ఆదరించేంత అద్భుతంగా మోదీ గారు పనిచేశారు.
శ్యామ్ టైం ఎంత?
ఆదరించేంత ఘనంగా ఆయన ఎన్నో వాగ్దానాలు చేశారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టించాలి అనే ప్రయత్నం ఆయన అఖండంగా చేశారు. వాళ్ళ కష్టాలను తీర్చడానికి ఒక ఎందుకే ఇందాకే నా ట్రిపుల్ తలాకే కానీ యూసీసీఏ కానీ, పాప ఇటు హైందవ స్త్రీలకు కూడా అటు ముస్లిం స్త్రీలకు కూడా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన 10,000 పైగా కోట్లను ఆయన దాని మీద వెచ్చించారు. అందులో వాళ్లే ట్రైనింగ్ ఇప్పించడం, రోజుకు 500 రూపాయలు ఇప్పించడం, దాని తర్వాత ఒక సర్టిఫికెట్ ఇవ్వడం, ఆ సర్టిఫికెట్తో మళ్ళీ 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు లోన్లు ఇవ్వడం, చాలా అల్పమైన స్వల్పమైన వడ్డీలతో, అంటే 40 నుంచి 44 పైసలు అంతే దాని వడ్డీ. దాని తర్వాత స్వావలంబన్ భారత్లో చాలా చేశారు, ముద్రా లోన్స్లో చేశారు, బేటీ పడావ్ బేటీ బచావ్ బేటీ పడావ్ దాంట్లో కూడా చేశారు. సో ఆయన చేసిన కార్యక్రమాలు ఇన్ని అన్నీ లేదు. ఇప్పుడు ఆయన అన్ని చేసినందుకు ఇంకొకసారి వారిని మళ్ళీ పునః ప్రధానమంత్రిగా ఎంచుకునే దాయిత్వం, బాధ్యత మనందరికీ ఉంది. స్త్రీలకు ప్రత్యేకించి మనమందరం ఉద్ధరించబడాలంటే, స్త్రీలందరం మన కుటుంబంలో పిల్లలు ముందుకు వెళ్ళాలంటే, అందరూ ఆకాశమంత ఎత్తు ఎదగాలన్నా ఈసారి మళ్ళీ మనం అందరం మోదీ గారిని ఎంచుకోవాలి.